Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మా అమ్మ కానీ అమ్మమ్మ కానీ chinta chiguru సీజన్ వచ్చిందంటే మా ఇంట్లో ఖచ్చితంగా చేసుకునే రెసిపీ ఏది, chinta chiguru పెసరవడియాల కర్రీ. ఏంటి పెసరవడియాల్లో chinta chiguru వేసుకుని వండుకుంటారా అనుకుంటున్నారా? పులుపంటే ఇష్టపడేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం లేతగా ఉండే చింత చిగురిని తీసుకోండి. చింత చిగురిని పాడవకుండా సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ప్రీవియస్గా వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అలా స్టోర్ చేసుకుంటే సీజన్ కాని టైంలో కూడా ఇలా రుచికరమైన కర్రీస్ చేసుకోవచ్చు. పెసరవడియాలు కరకల్లాడుతూ బోల్డ్గా పర్ఫెక్ట్గా టిప్స్ తోటి ఎలా చేయాలో కూడా వీడియో చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటున్నారో అంత పెసరవడియాలను తీసుకోండి. సమ్మర్లో ప్రతి ఒక్కరింట్లోని పెసరవడియాలు పెట్టుంటారు కదా, chinta chiguru కూడా సీజన్ కదా. నేను చూపించే ఈ రుచికరమైన కర్రీని మీరు కూడా ట్రై చేయండి. లేతగా ఉండే చింత చిగురునే తీసుకోండి. ముదురు కాడలు సపరేట్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఇలా ఒక బౌల్లోకి వేసుకుని కాడల్ని సపరేట్ చేసి టూ హ్యాండ్స్ మధ్యలో పెట్టి చింత చిగురుని అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, చక్కగా కాడలు లేకుండా రఫ్ చేసేసుకుని చింత చిగురుని అయితే క్లీన్ చేసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ వేసుకుని చింత చిగురిని శుభ్రంగా ఒక రెండు సార్లు నీట్గా కడిగేశారు అంటే దీంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్నాక కాస్త దల్సర్గా ఉండే ప్యాన్లోకి ఈ చింత చిగురినంతా కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, chinta chiguru కాస్త కలర్ కూడా చేంజ్ అయింది కదా. గరిటెతో ఒక్కసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. దీంట్లో ఉన్న వాటర్ ఈ విధంగా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి చింత చిగురిని వేసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి చింత చిగురిని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. డైరెక్ట్గా కర్రీలో chinta chiguru వేసాకన్నా కూడా ఇలా పేస్ట్లా వేసుకుని చేసుకుంటే కర్రీ అనేది మంచి గ్రేవీ వస్తుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటున్నామో అంత పెసరవడియాలను వేసుకోవాలి. పెసరవడియాలు చాలా తొందరగా వేగిపోతాయండి. మిగిలిన వడియాలతో పోల్చుకుంటే పెసరవడియాలు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా వేయనవసరం లేదు. పెసరవడియాలను పులుసులో వేసుకోవచ్చు, పెసరవడియాలతో మామిడికాయ కర్రీ చేసుకోవచ్చు, పెసరవడియాల కర్రీ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి కదా. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
నాలుగు పచ్చిమిర్చి దాకా వేసుకోండి. పులుపు కూరలకి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ కాస్త ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్ తొందరగా వేగిపోవడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నా. వడియాలు పెట్టేటప్పుడు సాల్ట్ వేసుకుంటే కనుక సాల్ట్ తగ్గించి యాడ్ చేసుకోండి. చూశారు కదా, ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ చక్కగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిపోయింది. పులుపు కూరలకి కారం కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా ఫ్రై చేసుకోండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పెసర వడియాలను కూడా వేసేసుకోవాలి. ఈ వడియాలకి ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టేలాగా కలిపేసుకోండి. చూడండి, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు వడియాలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అవసరం అనుకుంటే మరి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా బాగా కలిసేలా కలుపుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న chinta chiguru పేస్ట్ని అయితే వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా కావాలి అనుకుంటే chinta chiguru కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా పేస్ట్లో వేయడం వల్ల కర్రీ అనేది మంచి గ్రేవీ వస్తుంది. ఇలా మొత్తం పేస్ట్ వేసేసిన తర్వాత గరిటెతో కలిపేసుకోండి. అవసరం అనుకుంటే మరి కొద్దిగా వాటర్ను వేసుకోండి. చూశారు కదా, చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో దీంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా తొందరగా కూడా అయిపోతుందండి. చూడండి, ఆయిల్ రిలీజ్ అయ్యి వాటర్ అంతా కాస్త దగ్గర పడింది కదా. గరిటెతో కలిపేసుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ కర్రీ అంతా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇలా వాటర్ దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూశారు కదా, పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే chinta chiguru పెసర వడియాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు అంటే ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీయే chinta chiguru పెసర వడియాల కర్రీ. ఇంత ఈజీగా అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. chinta chiguruతో పెసర వడియాల కర్రీ మీలో ఎంతమందికి తెలుసు అనేది మీ కామెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.